భార్య భర్తల మధ్య మూడో వ్యక్తి ఎవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళంతటా వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయే పవర్ఫుల్ గల వీడియో ఈరోజు మీకు తెలియజేస్తున్నమాట. ఒక నిమ్మకాయకి మీరు ఐదు లవంగాలకు వచ్చేసి ఈ యొక్క మంత్రాన్ని చదివి మీరు దాన్ని తీసుకెళ్ళిపోయి నాలుగు రోడ్ల దగ్గర పడేసి వచ్చినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే ఆ మధ్యలో వచ్చిన వ్యక్తి మధ్యలోగానే చెప్ప పెట్టుకుని వెళ్ళిపోవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక third party remove అంటే మూడో వ్యక్తిని విడదీసే ప్రక్రియ అన్నమాట, తంత్ర ప్రయోగం అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని దాని గురించి మీకు నేను క్లారిటీ తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే చాలామంది మేము మా మధ్య మూడో వ్యక్తి రావడం అనేది జరిగింది, అతను మా నుండి దూరంగా వెళ్ళిపోతే మా కుటుంబం అనేది చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటే ఉండిద్ది అని అనుకుంటున్న పురుషులు కానీ, లేకపోతే మా భార్య థర్డ్ పార్టీతో అక్రమ సంబంధం పెట్టుకొని మా కుటుంబాన్ని గందరగోళం చేసి మమ్మల్ని రోడ్డు మీద లాగేసింది, మేము పిల్లలతో ఉన్న గంధం అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు మీరుగా సొంతగా ఇంటికాడ ఉండి చేసుకునే ప్రయోగం అన్నమాట ఇది. చక్కగా చేసుకోవచ్చు. మీకున్న సమస్యలు ఏదైనా సరే పూర్తిగా వెళ్ళిపోవడం జరిగింది మనం. అయితే అది మీకు నిజంగా ఉంటేనే చేయండి, అంతేగాని పచ్చని కాపురంలో నిప్పులు పోయడం కోసం బాగున్న వాళ్ళని ఎడదీయాలని మట్టుకు ఆలోచన చేయబోకండి. ఎందుకంటే ఇప్పుడు మంచి చేయటమేమో కానీ చెడు కోసం అయితే వంద మంది అయితే వస్తున్నారు, మంచి అని చెప్పారంటే ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు అన్నమాట. కాబట్టి అట్లనే ఒక బాగుంటున్న కుటుంబంలో చూసి వారవలేక మీరు ఇటువంటి ప్రయోగాలు చేస్తారంటే మీ జీవితం మీ కుటుంబం నాశనం అయిపోయింది అనమాట. అంటే మీరు ఒకరు విడదీయాలనుకున్నప్పుడు ఆ ఫలితం అనేది మీకు వచ్చింది కాబట్టి వెంటనే అది మీకు రివర్స్ కొట్టింది. మరి కొట్టినప్పుడు మీ కుటుంబం విడిపోయింది. అట్లాగా చేసుకునేది నిజంగా భార్య భర్తల మధ్య స్త్రీ కానీ పురుషుడు కానీ వచ్చినప్పుడు వాళ్ళు పడే తపన కానీ బాధలు కానీ అది వేరే రకంగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే స్త్రీ అయినా మాట వినకుండా గందరగోళం చేస్తుంటే కుటుంబాన్ని, పురుషుడైనా మాట వినకుండా గందరగోళం చేస్తుంటారు అనమాట. అటువంటి సమస్యలో ఉన్న వాళ్ళు మాత్రం చేయాలి ఇటువంటి అన్ని. అంతేగాని ఎదుటి వాళ్ళు కాపురం పచ్చగా ఉంది వాళ్ళిద్దరిని విడదీసేద్దాం, పక్కింటి వాళ్ళ కాపురం పచ్చగా ఉంది వాళ్ళిద్దరిని విడదీసేసేద్దాం అనుకుంటున్నా ఎట్లా చేస్తారంటే ఆ పచ్చని కాపురమే నిప్పు కొరువై మీ ఇల్లు తగలబడింది అన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మంచి వాళ్ళ జోలికి ఎప్పుడు పోకూడదు. చెడు వాడి జోలి అంటే వాడు ఇద్దరికి గాలి తిరుగుతుంటాడు కాబట్టి వాడికి ఏం చేసినా సరే పనిలో పైన గాలిలో కలిసిపోయింది. అంతేగాని మంచి వాళ్ళ జోలికి వెళ్ళామంటే మనం కింద ఉండి చేస్తుంటాం కాబట్టి నాలుగు పక్కలు చూసుకొని చేస్తాం కాబట్టి ఏదన్నా దొంగతనం చేసేటప్పుడు ఎవరు చూడరు అనమాట. కానీ పైన దేవుడు చూస్తుంటాడు కదా, ఆయన కంపల్సరీ మనకి ముట్టిగా వేయటం జరిగింది అనమాట. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి చేయడం అనమాట. చాలా సింపుల్ రెమెడీ. ఈ యొక్క రెమెడీకి మీకు కావాల్సిన వస్తువులు వచ్చేసి ఒక రెండు మూడు వస్తువులు ఉంటే వాటిని మీరు తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మీకు మీ సమస్య పరిష్కారం అని దొరికింది అన్నమాట.
అయితే అయితే ఈ యొక్క ప్రయోగానికి వచ్చేసి మీకు కావాల్సిన వస్తువులు ఏంటంటే ఇక్కడ నేను రాసిన చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి నిమ్మకాయ ఒకటి కావాలి, రెండు వచ్చేసి లవంగాలు వచ్చేసి ఐదు కావాలన్నమాట, కొద్దిగా నెయ్యి కావాలి, అదేవిధంగా పేపరు పెన్ను కావాలన్నమాట. రెడ్ పెన్ రెడ్ పేపర్ అంటే రెడ్ పెన్ కావాలన్నమాట. పేపర్ వచ్చేసి వైట్ పేపర్ తీసుకోండి, పెన్ వచ్చి రెడ్ పెన్ తీసుకోండి అన్నమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలి, ముందుగా మీరు ఒక గిన్నెలో కానీ లేకపోతే ఒక ప్లేట్లో కానీ లేకపోతే ఒక మట్టి ప్రమిదలో కానీ ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యి అనేది మీరు ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ మామూలుగా ఆవు నెయ్యి పోసేసారు, దీంట్లో దీంట్లో ఆవు నెయ్యి పోసేసి దీంట్లో నిమ్మకాయ వేసేసారు అనమాట. నిమ్మకాయ వేసి బాగా తిప్పండి. దీంట్లో దీంట్లో నిమ్మకాయ వేసి బాగా తిప్పండి. ఆవు దీంట్లో ఆవు నెయ్యిలో బాగా అయిపోవాలన్నమాట. ఆ తిప్పిన దాని మీద మీరు మర్చిపోయి ఐదోది వచ్చేసి కుంకుమ కావాలి. కుంకుమ ఆ తిప్పిన ఆ ఆవు నెయ్యిలో తిప్పిన నిమ్మకాయని బయటికి తీయండి. బయట తీసి ఏం చేస్తారు, దానికి కుంకుమ పోయండి బాగా ఎర్రగా ఎర్రగా ఈ విధంగా బాగా ఎర్రగా వచ్చే విధంగా దాంట్లో నిమ్మకాయని బయట తీసేసేయండి. తీసేసి దాన్ని కుంకుమ పూసేసేయండి బాగా ఎర్రగా పూసేసి. ఎర్రగా పూసిన తర్వాత అప్పుడు ఇక్కడ ఐదు లవంగ ఐదు లవంగాలు తీసావా, ఈ పువ్వుతో ఉండాలి. ఈ లవంగాలు వచ్చేసి పువ్వుతో ఉన్న లవంగాలు మాత్రం తీసుకోవాలన్నమాట. ఐదు లవంగాలు తీసుకొని ఐదు లవంగాలు ఆ నిమ్మకాయకి ఐదు పక్కల, ఎగ్జాంపుల్ ఇక్కడ నిమ్మకాయ ఉందనుకో, ఏడొకటి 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 ఇటు ఒకటి ఇటు ఒకటి అట్లా గుచ్చేసేయండి అనమాట. ఆ నిమ్మకాయకి ఐదు గుచ్చేసేయండి. ఐదు గుచ్చేసిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తే మీకు ఒక పేపర్ కావాలన్నమాట. తీసుకోండి, వైట్ పేపర్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఆ వైట్ పేపర్ మీద మీ మూడో పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు రాయండి. వాళ్ళ పేరు అనేది రాయాలన్నమాట. ఒకవేళ మా పేరు తెలియదండి మరి ఎట్లా, కానీ మా ఆయన తప్పు చేస్తున్నాడు నాకు తెలుస్తుంది అని అంటుంటారు కొంతమంది. కొంతమంది ఏంది వాళ్ళ పేరు తెలియదు మాకు, కానీ అతను కంపల్సరీ మా వైఫ్తో మాట్లాడుతున్నాడు ఎట్లా అన్నాడు. వాళ్ళ పేరు తెలియనప్పుడు అజ్ఞాత వ్యక్తి అని రాయండి. అజ్ఞాత ఎట్లా మామూలుగా అజ్ఞాత అజ్ఞాత వ్యక్తి అని రాసి రాసేసండి. అజ్ఞాత వ్యక్తి అని రాయండి. రాసేసి ఏ నిమ్మకాయ అయితే మీరు ఆవు నెయ్యిలో ముంచి దానికి బాగా కుంకుమ పూసేసి దానికి ఐదు లవంగాలు గుచ్చారు శవ, ఆ యొక్క దాన్ని మీరు దీంట్లో పెట్టాలి. ఈ పేపర్లో పెట్టేసేయాలి. ఈ పేపర్లో పెట్టేసేయాలన్నమాట. ఈ పేపర్లో పెట్టేసి మీరు ఆ లవంగాన్ని ఈ విధంగా చేతిలో పేపర్ ఇక్కడ ఉందనుకోండి, చేతిలో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పెట్టారు. పెట్టేసి ఏది నిమ్మకాయని, ఆ నిమ్మకాయని కింద పేపర్ ఉండేది గుర్తు పెట్టుకోండి. కింద పేపర్లో ఆ మూడో థర్డ్ పార్టీ పేరు ఉండేది, ఆ పేరు మీద పెట్టాలి ఈ నిమ్మకాయని. పెట్టిన తర్వాత ఇటు పట్టుకుని చేతులు ఇప్పుడు నేను చెప్పే మంత్రం మూడు సార్లు చదవండి. మంత్రం వచ్చేసి ఓం హూం ఫట్ అది చదవటం, ఒకసారి దాని మీద అని వదలటం. ఓం హూం ఫట్, ఓం హూం ఫట్ అని ఊదిన తర్వాత అప్పుడు దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసేసండి. ఆ పేపర్ని ఫోల్డ్ చేసేసి ఆ యొక్క నిమ్మకాయలు తీసుకెళ్ళిపోయి మీకు నాలుగు రోడ్లు అంటారు అనమాట. అంటే పల్లెటూరులో అయితే పొలిమేర రోడ్లు అంటారు, సిటీలో అయితే నాలుగు రోడ్లు ఉంటాయి కాబట్టి ఇంకెక్కడైనా సరే మీకు అదే అయిపోయింది అన్నమాట. నాలుగు రోడ్లు అక్కడ తీసుకెళ్ళిపోయి దానిని ఒక పక్కన పడేసేయండి. అంటే రోడ్లు వేయబాకండి, రోడ్లు అయితే మరి బాగోదు కదా, అందుకని ఒక నాలుగు రోడ్లు ఒక పక్కన వేసేసేయండి. ఒక పక్కన వేసేసారంటే ఆటోమేటిక్గా మీది వేసిన మీకు ఒక ట్వంటీ వన్ డేస్ కానీ, మీ అదృష్టం బాగుండి దేవుడు మీకు మీకు మంచి సంకల్పం ఇస్తే ఒక పదకొండు రోజుల్లో కానీ వాళ్ళ మధ్య గొడవలు వచ్చేసి వాళ్ళంతటా వాళ్ళే నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు వద్దు అనే విధంగా అనుకుని విడిపోయేంత ఫోర్ ఉండేది మాట. ఈ నిమ్మకాయలు చక్కగా చేసుకోండి. ఇదేంటిది? భార్య భర్తల మధ్య వచ్చే third party remove మాట. థర్డ్ పార్టీని రిమూవ్ చేసి ప్రయోగం మాట. చక్కగా చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది వచ్చింది మాట. అయితే ఒకవేళ ఇటువంటి సమస్యలు మాకు లేవండి అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు చెప్పండి, వాళ్ళు చేసుకుంటారు. మీరేమో డబ్బులు చేయించలేదు కదా, వాళ్ళంతా వాళ్ళు ఫ్రీగా చేసుకుంటారు కాబట్టి చేసుకుని. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.